సాగర్ పోగొట్టిన డబ్బుల విషయం రామరాజుకు చెప్పిన శ్రీవల్లికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ధీరజ్. ఇంతకు ఏం జరిగింది? అసలు సాగర్ పోగొట్టిన డబ్బుల గురించి శ్రీవల్లి ఎలా తెలుసుకుంది? మరి ధీరజ్ ఏం షాక్ ఇచ్చాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికైతే చెల్లెలు ఎంగేజ్మెంటు చాలా అంగరంగ వైభవంగా చెయ్యాలని ఒక్కొక్కరికి ఒక్కొక్క పనులు అప్పచెప్తూ రామరాజు అయితే ఏ ఎలాంటి చెడ్డ పేరు రాకూడదని హడావిడిగా తిరుగుతూ ఉంటాడు. ఎంగేజ్మెంట్ పూర్తయిన తర్వాత డబ్బుల గురించి తెలియచెప్పమన్నాడు కదా, ఇటు నర్మద కూడా డబ్బుల గురించి ఎంగేజ్మెంట్ అయిన తర్వాత నీ ఫ్రెండ్ని అడిగి ఇచ్చేయమని చెప్పింది కదా, ఫ్రెండ్ని అడిగి ఇవ్వడానికి నేనేమన్నా ఫ్రెండ్కి అప్పుగా ఇచ్చానా? బెట్టింగ్ కోసం ఇచ్చాను. ఇప్పుడు ఆ డబ్బులు ఎలా వస్తాయి? ఏ రకంగా ఈ ప్రాబ్లం నుంచి బయటపడాలి అని ఇంకా ఎంతగానో టెన్షన్ పడుతూ ఉంటాడు సాగర్ అయితే. ఇంకా అలా సాగర్ టెన్షన్ పడేసరికి ఇంకా ఏంట్రా అన్నయ్య ఏం జరిగిందిరా అని చెప్పాను కానీ ఏమీ లేదులేరా, ఉంగరాలు తెచ్చారా అని చెప్పాను అనగానే ఆ తీసుకొచ్చాము ఇదిగో అనేసరికి బాగున్నాయిరా అని చెప్పి లోపలికి ఇవ్వండి అనగానే ఎందుకో అనుమానంగానే ఉంటుంది. ముగ్గురు అమ్మ అన్నదమ్ములు స్నేహంగా ఉంటారు కదా, ప్రాబ్లం ఏంటో అనేది తెలుసుకోవాలని ధీరజ్ అనుకుంటాడు. కానీ ఎంగేజ్మెంట్ హడావిడిలో చాలా టెన్షన్గా తిరుగుతూ ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు. కానీ ధీరజ్ మాత్రం ఎందుకు సాగర్ అంత డల్గా ఉన్నాడనేది మనసులో పెట్టుకుంటాడు. ఖచ్చితంగా అడగాలి, అయిన తర్వాత ఈ ఫంక్షన్ హడావిడి అయిన తర్వాత ఖచ్చితంగా అన్నయ్యని అడగాలి, అడిగితేనే తెలుస్తుంది, లేదంటే తెలియదు అని ఇంకా అనుకుంటాడు. ఇంకా ధీరజ్ అయితే అలా అనుకున్నవాడు కాస్త సాయంత్రం ఎంగేజ్మెంటు చాలా బాగా జరుగుతుంది. ఎంగేజ్మెంట్లో ఫోటోలు చూపించి ఆపాలని ప్రయత్నం చేసిన ఆ ఫొటోస్నైతే నర్మదా ఇటు ప్రేమ ఇద్దరు కలిపి వల్లి వాళ్ళ అమ్మ వాళ్ళు చేయాలనుకున్న పనిని ఆపించేసి వాళ్ళకి గట్టిగా వార్నింగ్ ఇస్తారు. అసలు ఫోటోలు మీకు ఎక్కడివి, మీరెందుకు ఈ ఫోటోల్ని వాళ్ళకి చూపించాలనుకుంటున్నారు, మీరు గనక ఈ ఎంగేజ్మెంట్ చెడిపోయేటట్టు చేసినా పెళ్ళి చెడిపోయేటట్టు చేసినా మావయ్య గారికి నేను చెప్పేస్తాను అంటూ ప్రేమ నర్మద ఇద్దరు వార్నింగ్ ఇవ్వడంతో ఈ పెళ్లి సమయంలో అంట్లో వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఈ సమయంలో మీ గురించి చెప్పి బాధ పెట్టదలుచుకోలేదు, అందుకోసమని చెప్పట్లేదు అని చెప్పి వల్లి వల్లికి ఇటు వీళ్ళకి వార్నింగ్ ఇస్తుంది నర్మదా ప్రేమ అయితే. వార్నింగ్ ఇచ్చేసరికి నాకే వార్నింగ్ ఇస్తావా, అక్కడ చూస్తే వాడేమో బండ సచ్చినోడు మమ్మల్ని ఏదో ఒకటి చెయ్యమని బెదిరిస్తున్నాడు, నువ్వేమో మేము ఇలా ఫోటోలు చూపించి ఎంగేజ్మెంటు ఆపుదామని ప్రయత్నం చేసినా ఆపడానికి లేకుండా చేసేసావు కదా, చెప్తాను ఖచ్చితంగా చెప్తాను, ఏం చేయాలో అదే చేస్తాను అని ప్రేమ వల్లి కాస్త అనుకుంటుంది. అలా అనుకున్నది సాగరు బయట కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. ఆలోచిస్తూ ఉండేసరికి ఏంటి సాగర్ మర్ది గారు ఎందుకు ఇలా ఆలోచిస్తున్నాడు, మళ్ళీ ఏదైనా కొంప ముంచే పని చేశాడా ఏంటి అనుకుంటూ ఉండేసరికి ధీరజు సాగర్ ఎక్కడున్నాడు అని వెతుక్కుంటూ అన్నయ్య అన్నయ్య అనుకుంటూ వెతుక్కునేసరికి ఏంటి ధీరజ్ ఇలాగే వస్తున్నాడు, సాగర్ గురించేనా వెతుకుతున్నాడు అనుకుని ఏంటి మరిది గారు అని చెప్పాను కానీ సాగర్ అన్నయ్యని చూసావా వదినా అని చెప్పనేసరికి మరిది గారు బయట కూర్చుని ఉన్నారు కదా ధీరజ్ అని చెప్పనేసరికి అవునా సరే వదినా thank you వదినా అని చెప్పి బయటకు వస్తాడు. ఏంట్రా ధీరజ్ ఏం ఏమిట్రా సాగర్ ఏమైంది అనగానే ఏమీ లేదురా అనగానే లేదు నడిపోడా నువ్వేదో దాస్తున్నావు, నేను ఉదయం నుంచి గమనిస్తున్నాను, కానీ ఎంగేజ్మెంట్ అడావుల్లో టెన్షన్గా ఉండడం వల్ల నేను నిన్ను పట్టించుకోలేదు అంతే, నువ్వు ఏదో దాస్తున్నావని నాకు క్లియర్గా అర్థమవుతుంది, ఏం దాస్తున్నావు, దేని గురించి చెప్తావా చెప్పవా అని చెప్పాను కానీ నేనేం దాస్తున్నాను, నేనేమీ దాయట్లేదు అని చెప్పనేసరికి లేదు లేదు నువ్వు దాస్తున్నావు, దాయకుండా దాస్తున్నావా అని నేను ఎందుకు చెప్తాను అనగానే ఏంట్రా ఏంటి ఏ విషయం గురించి అని చెప్పనేసరికి నేనే విషయం గురించి దాస్తాను చెప్పు, నేను ఏ విషయం గురించి దాయడం లేదు అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడేసరికి వల్లి లోపలికి వెళ్ళిపోకుండా అసలు ఏ విషయం గురించి వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారో తెలుసుకోవాలని చాటుగా ఉండి వింటూ ఉంటుంది. వింటూ ఉండేసరికి సాగరు అలా మాట దాటేస్తూ ఉంటాడు కానీ ఖచ్చితంగా నాకు నా పర్సనల్ అన్న మాట అన అనలేదని ధీరజ్ చాలా వరకు అడుగుతాడు. అసలు ఏమైందిరా, ఏం జరిగింది, ఎందుకు డల్గా ఉన్నావు చెప్పరా నడిపోడా, నేను నీ తమ్ముడితో పాటు బెస్ట్ ఫ్రెండ్ని కూడా, నువ్వు నేను ఎంతో కాలంగా మనం క ఎన్నో రోజు మన ఇద్దరం మంచి స్నేహంగా ఉండేవాళ్ళం కదరా, అసలేమైందిరా చెప్పరా నడిపోడా అంటూ ఎంతగానో బ్రతిమాలుతూ ఉంటాడు. బ్రతిమాలుతూ ఉండేసరికి ఎన్ని రకాలుగా బ్రతిమాలినా కానీ ఏ విషయం చెప్పడు. చెప్పకపోవడంతో ఏంటి చెప్తావా చెప్పవా, నువ్వు గనక చెప్పకపోతే నా మీద ఒట్టేరా అని చెప్పి నెత్తి మీద చెయ్యించుకుంటాడు. నెత్తి మీద చెయ్యించుకునేసరికి ఒరే సాది చిన్నోడా అని చెప్పాను కానీ చెప్పరన్నాడు పోడా, ఇప్పుడు కూడా నువ్వు అబద్ధం చెప్తావా, ఇప్పుడు కూడా నువ్వు మోసం చేస్తావా అనగాని లేదురా నాన్నిచ్చిన రెండు లక్షల్లో ఒక లక్ష రూపాయలు నేను వాడేశాన్రా అని చెప్పనేసరికి నాన్న నీకు రెండు లక్షలు ఎప్పుడిచ్చాడురా అని చెప్పాను కానీ ఇచ్చాడు ఒకసారి, అవి నాన్న ఎందుకు ఇచ్చాడంటే అని చెప్పి కిరాణా షాపు వాడికి రెండు లక్షలు ఇవ్వమని నాన్న ఇచ్చాడురా, నాన్న ఇస్తే నేను ఆ డబ్బులు కిరాణా షాపు వాడికి లక్ష రూపాయలు మాత్రమే ఇచ్చాను అనగానే మరి ఇంకో లక్ష రూపాయలు ఏం చేసావరా, నేను ఆ కిరాణా షాపు వాడి దగ్గరికి వెళ్ళేలోపే ఒక ప్రాబ్లం వచ్చింది. ఆ ప్రాబ్లం ఏంటంటే అంటూ మొత్తం విషయం చెప్తాడు. ఏంటి నువ్వు గవర్నమెంట్ జాబు కొందామనుకుంటున్నావా, ఎక్కడి నుంచి తీసుకొస్తావరా డబ్బు అనగానే, నా ఫ్రెండ్ ఒకడు బెట్టింగ్ యాప్లో వర్క్ చేస్తున్నాను, నేను కారు ఇవన్నీ సంపాదించుకున్నాను అని చెప్పాడు. వాడు లక్షకి మూడు లక్షలు వారం రోజుల్లో వస్తుందని చెప్పాడు. నిజమే కదా, అలా వస్తే నేను ఈజీగా జాబ్ సంపాదించుకోవచ్చు, అప్పుడు మీ వదిన వాళ్ళని వాళ్ళ పుట్టింటి వాళ్ళతో కలపొచ్చు అన్న ఉద్దేశంతో నేనేం చేశానంటే అందులో లక్ష రూపాయలు ఆ వాడికి ఇచ్చాను. వాడేమో ఆ రోజు సాయంత్రం వరకు ఫోన్ పనిచేసి ఆ తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందిరా, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడేమో నాన్న ఉదయాన్నే నన్ను అడిగాడు. తర్వాత అమ్మ సరైన సమయానికి వచ్చి మాట్లాడేసరికి నాన్న టాపిక్ డైవర్ట్ చేసి సాయంత్రం అడుగుతానులే అని చెప్పి వదిలేశాడు. ఇప్పుడు నన్ను నాన్న అడిగితే ఏం చెప్పాలో అర్థం కాదు. ఇదే విషయం మీ వదినకి చెప్దామంటే మీ వదిన నా మీద ఇంకా కోపంగా ఉంటుందని మీ వదినకి చెప్పలేదు. ఎవరికీ చెప్పకూడదనుకున్నానురా. నువ్వు నీ మీద ఒట్టు వేయించుకున్నావు కాబట్టి నీకైనా చెప్పాను, లేదంటే నీకు కూడా చెప్పకూడదనుకున్నాను అంటూ మాట్లాడేసరికి నీకేమన్నా పిచ్చేంట్రా, నాకు కూడా చెప్పకుండా ఉండాలని ఎందుకు అనుకుంటావురా, నేను నీ తమ్ముణ్ణి, నాకు చెప్పాలి కదా, సరే ఏదో ఒకటి చేద్దాంలే నువ్వు వెళ్ళు అనేసరికి ధీరజ్ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి సాగరు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి అమ్మ మరిది గారు మీరు ఎలా పోగొట్టారా, ఈ విషయం ఇంట్లో వాళ్ళకి చెప్పి ప్రేమ ధీరజ్ ప్రేమను ఇటు సారీ నర్మదను సాగర్ను ఎలా తిట్లు తినిపిస్తానో చూస్తూ ఉండండి అని చెప్పి మాట్లాడుతూ ఉండగానే లోపల రామరాజు కూర్చుని ఉంటాడు. కూర్చునేసరికి మామయ్య గారండి అని చెప్పనేసరికి ఏంటమ్మా అని చెప్పనగానే, ఉదయం మీరు సాగర్ మరిది గారిని ఎవరో కిరాణా షాపు వాడికి రెండు లక్షలంటూ ఏదో మాట్లాడారు కదండి, ఆ తర్వాత మళ్ళీ మర్చిపోయారు, నేను చూశాను, మర్చిపోయారని నేను అడుగుతున్నాను మామయ్య గారు, మీకు గుర్తుందా అని చెప్పాను. కానీ సరైన సమయానికి గుర్తు చేశావమ్మా, కరెక్ట్ సమయానికి గుర్తు చేశావు. ఒరే సాగ నడిపోడా అని చెప్పనేసరికి ఏంటి నాన్న అని చెప్పాను. కానీ ఆ కిరాణా షాపు వాడికి లక్ష రూపాయలు ఎందుకు ఇవ్వలేదురా, వాడికి కేవలం లక్ష లక్ష మాత్రం ఇచ్చాబట్టి రెండు లక్షలు ఇవ్వాల్సింది పోయి అని చెప్పనేసరికి అది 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 నాన్నగారు అని చెప్పాను. కానీ చెప్పు ఈ లక్ష ఇవ్వడం ఏంటి అని చెప్పాను. కానీ అది ఏం జరిగిందంటే అండి, చెప్పరా ఏం జరిగిందో అని చెప్పాను. కానీ ఏ ఏం చెప్పాలి నాన్నగారు, ఆ లక్ష రూపాయలు ఆ లక్ష రూపాయలు అని చెప్పాను. కానీ బెట్టింగ్ క్యాబ్లో బెట్టింగ్కి ఇచ్చారా మరిది గారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా రామరాజు షాక్ అయిపోతాడు. బెట్టింగ్ యాప్ అని చెప్పి నర్మద కూడా షాక్ అయిపోయేసరికి ఏంట్రా బెట్టింగ్ యాప్ ఏంటి, ఏంటమ్మ వల్లి ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవును మామయ్య గారండి, సాగర్ మరిది గారు బెట్టింగ్ యాప్లో డబ్బులు పెట్టారంట. వాళ్ళ ఫ్రెండును నమ్మి అవి లక్ష రూపాయలు ఇస్తే వాళ్ళ ఫ్రెండ్ కాస్త డబ్బులు తీసుకుని ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడంట. ఆ విషయం మీకు చెప్తే మీరు ఎక్కడ తిడతారో అని భయపడి చెప్పలేదు అని చెప్పి మాట్లాడేసరికి అది అది అని చెప్పాను కానీ ఏంటి వల్లి చెప్పేది నిజమేనా? నిజంగా నువ్వేనా అలా చేశావు? బెట్టింగ్ యాప్లో డబ్బులు పెట్టడం ఏంట్రా? నీకు ముందు మునుపు ఇలాంటి అలవాట్లు లేవు కదా, మరి బెట్టింగ్ యాప్లో డబ్బులు ఎందుకు పెట్టావు? అసలు ఏమనుకుంటున్నావురా? పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావా ఏంటి? అసలు ఏమనుకుంటున్నావు? నీ ఉద్దేశం ఏంటి అంటూ తిట్టడ తిట్ల దండకం మొదలు పెట్టేస్తాడు రామరాజు అయితే. తిట్ల దండకం మొదలు పెట్టేసరికి అది కాదు నాన్న అని చెప్పాను కానీ నువ్వు ఇంకేం చెప్పొద్దురా, అసలు నువ్వు ఎందుకు బెట్టింగ్ యాప్లో డబ్బులు పెట్టావు? డబ్బులు ఏమయ్యాయి? పోయాయా? పోతే ఏమయ్యాయి చెప్పు, పోకపోతే ఉన్నాయా? ఏమయ్యాయి చెప్పు అని చెప్పాను కానీ అది అది చెప్తాను నాన్నగారు చెప్తాను అని చెప్పనేసరికి ఏంటి మరిది గారు డబ్బులు మీరు పోగొట్టేశారని నిజం నిర్భయంగా చెప్పడం మానేసి మీ చెప్పండి మరిది గారు అని చెప్పాను కానీ చెప్పరా, వల్లి చెప్పేది నిజమేనా? బెట్టింగ్ యాప్లో లక్ష రూపాయలు పోగొట్టావా అంటూ ఇంకా చెయ్యి ఎత్తడానికి చెయ్యి ఎత్తేస్తాడు రామరాజు అయితే. చెయ్యి ఎత్తేసేసరికి ఒక్కసారిగా నాన్న అంటూ గట్టిగా పిలుస్తాడు ధీరజ్. పిలిచేసరికి ధీరజ్ వంక చూస్తూ ఉంటారు అందరూ కూడా. చూస్తూ ఉండేసరికి ఏంట్రా అని చెప్పనేసరికి ఎందుకు నాన్న నడిపోడిని కొడుతున్నారు అని చెప్పనేసరికి నడిపోడు ఏం చేశాడో నీకేమైనా తెలుసా? నువ్వు ఇప్పుడు వచ్చావు, మరి నడిపోడిని కొడుతున్నావు అని అడుగుతున్నావు, నడిపోడు ఏం చేశాడో నీకేమన్నా తెలుసా ఏంటి అని చెప్పాను కానీ ఏం చేశాడు నాన్న అని చెప్పనేసరికి బెట్టింగ్ యాప్లో లక్ష రూపాయలు పెట్టానని నీకే కదా చెప్పారు ధీరజ్, నీ మీరిద్దరూ మాట్లాడుకున్నప్పుడు నేను విన్నాను అనగానే మేమిద్దరం మాట్లాడుకోవడం నువ్వు చాటు నుంచి విన్నావా వదినా? నీకు దొంగచాటుగా ఎవరు ఏం మాట్లాడుకుంటున్నారో వినే బుద్ధి కూడా ఉందా వదినా అని చెప్పి మాట్లాడేసరికి అచ్చి బాబోయ్ అలా అంటావేంటి, మీరిద్దరూ ఏదో మాట్లాడుకుంటున్నారు, లక్ష రూపాయలు అనగానే ఏంటో అని చెప్పి నేను అక్కడ ఉండి విన్నాను అంతే, ఆ మాత్రం దానికే దొంగతనంగా వినడం, చాటుగా ఉండి వినడం అని పెద్ద పెద్ద మాటలెందుకు లేవయ్యా అని చెప్పనేసరికి నువ్వు సగమే విన్నావేమో వదినా, పూర్తిగా వింటేనే కదా నీకు అసలు విషయం అన్ని విషయాలు తెలుస్తాయి, సగం సగం వింటే ఏం తెలుస్తుంది అని చెప్పి మాట్లాడేసరికి ఏంట్రా సగం సగం వినడం ఏంటి అని చెప్పాను కానీ దేశ నడిపోడు లక్ష రూపాయలు సావుకారికి ఇవ్వని మాట నిజమే, ఆ లక్ష రూపాయలు ఎవరికిచ్చాడో అన్న విషయం ఏమన్నా చెప్పాడా అని చెప్పనేసరికి ఎవరికిచ్చాడ్రా, ఎవడో ఫ్రెండ్కి నమ్మి బెట్టింగ్ యాప్ కోసం ఇచ్చాడంట, అదే కదా వల్లి చెప్తుంది, మరి ఇంకెందుకు అని చెప్పనేసరికి బెట్టింగ్ యాప్ కోసం ఇచ్చాడా, బెట్టింగ్ యాప్ కోసం వాడివ్వడం ఏంటి నాన్న అని చెప్పాను కానీ మరి ఎవరికిచ్చాడ్రా మరి ఆ లక్ష రూపాయలు అని చెప్పనేసరికి ఎవరికిచ్చాడు, నాకే ఇచ్చాడు అని చెప్పాను కానీ నీకిచ్చాడా, ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పాను కానీ అవును నాకే ఇచ్చాడు అని చెప్పనేసరికి నీకెందుకు ఇస్తాడ్రా, నువ్వెందుకు తీసుకున్నావు, అసలు ఆ లక్ష రూపాయలతో నువ్వేం చేసావు అనగానే నా ఫ్రెండ్కి ఒక్కడికి యాక్సిడెంట్ జరిగింది, యాక్సిడెంట్ జరిగితే సడన్గా నేను ఏం చేయాలో అర్థం కాక బాధపడుతూ ఉంటే నడిపోడు నన్ను చూశాడు, నడిపోడు నన్ను చూసి ఏమైందిరా అని చెప్పనేసరికి నా ఫ్రెండ్కి యాక్సిడెంట్ జరిగిందిరా, ఏం చేయాలో అర్థం కావట్లేదు, అర్జెంటుగా డబ్బులు కావాలి. వాడి దగ్గర డబ్బులున్నాయి కానీ వాళ్ళ అమ్మా నాన్న ఇప్పుడు అందుబాటులో లేరు, అందుకే వాళ్ళు వచ్చే వరకు డబ్బులు అడ్జస్ట్మెంట్ అయితే బాగుంటుంది అనుకుంటున్నాను, కానీ అవ్వట్లేదురా అని చెప్పి నేను వాడి దగ్గర బాధపడితే వాడు నాన్న ఇలా రెండు లక్షలు ఇచ్చాడ్రా, అందులో లక్ష రూపాయలు షావుకారికి ఇస్తాను, మిగిలిన లక్ష రూపాయలు నువ్వు తీసుకెళ్ళి మీ ఫ్రెండ్ను బ్రతికించుకో అని ఎంతో మంచి హృదయంతో దయగల హృదయంతో లక్ష రూపాయలు నా చేతిలో పెట్టాడు. పెట్టిన తర్వాత వాళ్ళ అమ్మ నాన్న రావడానికి నాలుగు రోజులు పట్టింది. ఆ సావుకారికి ఇచ్చిన టైం అయిపోతుందని నన్ను కంగారు కూడా పెట్టలేదు అన్నయ్య. ఇంకా వాళ్ళు రావడంతో లక్ష రూపాయలు తీసుకొచ్చాను. ఇదిగో ఆ లక్ష రూపాయలు ఇవే, ఆ లక్ష రూపాయలు మీకు ఇచ్చి అన్నయ్య ఎందుకు ఇవ్వలేదో ఏంటో మీకు సంజాయిషీ చెప్దామని నేను ఈ లక్ష రూపాయల్ని తీసుకొచ్చాను. ఈ లక్ష రూపాయల వల్ల ఒక మనిషి ప్రాణం కాపాడగలిగింది నాన్న. సావుకారికి ఇవ్వడం ఆలస్యమైంది కానీ ఒక మనిషి ప్రాణాలు కాపాడగలిగాము అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా వల్లి షాక్ అయిపోతుంది. ఏంటి ధీరజ్ మర్చి మరిది గారు అబద్ధం చెప్తున్నారేంటి? మీ అన్నయ్య they betting app వాడికే కదా ఇచ్చాడు అని చెప్పాను కానీ నువ్వు చూసావా వదిన, నీ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా? నా దగ్గర ప్రూఫ్ ఉంది, ఈ లక్ష రూపాయలు నా చేతిలో ఉన్నాయి. మా నడిపోడు ఎవరి దగ్గర పోగొట్టుకుంటే ఆ డబ్బులు నేనెందుకు ఇస్తాను? నాకేం అవసరం, నేను ఇవ్వలేను కదా. అయినా నా దగ్గర లక్ష రూపాయలు ఎక్కడి నుంచి వస్తాయి? నేను నెల జీతమే కదా చేసుకుంటున్నాను, లక్ష రూపాయలు నాకు రావు కదా. అందుకే లక్ష రూపాయలు నడిపోడు ఇచ్చినయే వాళ్ళు అమ్మా నాన్న రావడంతో నాకు ఇచ్చేశారు. వెంటనే వాడిని ఊరు తీసుకెళ్లారు. వాడిని హాస్పిటల్లో జాయిన్ చేసినందుకు, ట్రీట్మెంట్ చేపించినందుకు నాకు కృతజ్ఞతలు కూడా చెప్పారు. అక్కడి నుంచి నేరుగా ఇప్పటికి ఇప్పుడే ఇంటికి వస్తున్నాను అంటూ చెప్తాడు. చెప్పేసేసరికి ఒక్కసారిగా వల్లి షాక్ అయిపోతుంది. ఏంటమ్మా వల్లి ఏంటిదంతా అని చెప్పాను కానీ వదినంతే నాన్న, ఏది పూర్తిగా వినదు. ఎదుటి వాళ్ళ మీద ఎంతసేపు దుమ్మెత్తి పోద్దామా, ఎదుటి వాళ్ళు ఏ తప్పు చేశారా అని ప్రతి విషయంలో కలగ చేసుకుంటూ మాట్లాడుతూ ఉంటుంది. మీ మన ఈ కుటుంబంలో గొడవలు పెట్టడం కోసమే వదిన ఇంట్లో అడుగు పెట్టినట్టుంది. ప్రతి విషయంలో కూడా వదిన ఏదో ఒక మాట అనడం, మీరు దాన్ని మనసులో పెట్టుకుని పదే పదే గొడవలు పెట్టడం, ఎప్పుడో మీ షర్టు చిరిగిపోతే దాన్ని ఎప్పటికీ కూడా గొడవ పెట్టడానికి ప్రతిసారి కూడా గుర్తు చేస్తూనే ఉంటుంది. ఎందుకు వల్లి వదినే కావాలని గొడవలు పెట్టడానికి చూస్తుందేమో అని చెప్పి రామం ధీరజ్ అనేసరికి కరెక్ట్గా చెప్పావు ధీరజ్ అంటూ నర్మద అంటుంది. అసలు నీకేం అవసరం ఉంది, నువ్వెందుకు చెప్పావు వల్లి అక్క? అయినా వాళ్ళిద్దరూ చూసుకుంటారు కదా, అయినా చాటుగా వినాల్సిన అవసరం నీకేంటి? చిచ్చి, చాటుగా వినే బుద్ధి కూడా నీకు ఉందా? చాటుగా ఎందుకు వింటున్నావక్క అని చెప్పి మాట్లాడేసరికి అది కాదు అని చెప్పాను కానీ ఏది కాదు, అలా చాటుగా వినే మనస్తత్వం ఉంటే ఎందుకు ఇలాంటి పనులు చేయడం? ఇంట్లో గొడవలు పెట్టాలని చూస్తున్నావా? ఇంట్లో గొడవలు జరిగితే అంతా బాధపడుతూ కష్ట బాధపడుతూ ఉంటే నువ్వు సంతోషపడదామనుకుంటున్నావా ఏంటి వల్లి అక్క చెప్పు అని చెప్పనేసరికి, అది కాదు పో నర్మదా అని చెప్పాను. కానీ ఇంకా చాలక్క, నా భర్తను తక్కువ చేసి అందరి ముందు లోకు చేసి మాట్లాడతావా? అసలు నా భర్త గురించి నీకెందుకు? నీ పని నువ్వు చూసుకోవచ్చు కదా. ఇంటి పెద్ద కోడల్ని అంటూ గొప్పగా చెప్తావు. పెద్ద కోడళ్ళని చెప్పడంతో సరిపోయిందా? జాగ్రత్తగా ఉండాలి కదా. పెద్ద కోడలి హోదా కూడా దర్పం అన్నీ ఉండాలి కదా. ఎప్పుడూ చీపుగా వాళ్ళ మీద వాళ్ళ మీద వీళ్ళ మీద ఏదో ఒకటి చెప్పడమే నీ పనా? వేరే పనే లేదా నీకు అంటూ అంటూ ధీరజ్ మాట్లాడేసరికి, ఏంటమ్మా వల్లి, ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకునే పని లేదా? ధీరజ్ మంచి మనసుతోటే కదా అడిగాడు, సాగర్ కూడా హెల్ప్ చేశాడు. వాళ్ళిద్దరూ కలిసి గట్టుగా ఉండడం వల్లే కదా ఒక మనిషి ప్రాణాలు కాపాడగలిగారు. సావుకారికి ఒక లక్ష ఆలస్యంగా ఇచ్చినంత మాత్రాన ఏమీ కాదు, కానీ అదే లక్ష రూపాయలు ఒక మనిషి ప్రాణాన్ని కాపాడింది. మరి అలాంటి తప్పుడు ప్రతి విషయంలో నేనున్నానంటూ కలగ చేసుకోకూడదమ్మా వల్లి. అసలు ఎందుకు పరాయి వాళ్ళ విషయాల్లో కలగ చేసుకుంటున్నావు? నీ పనేదో నువ్వు చూసుకోవచ్చు కదా. ప్రేమ నర్మద అలాగే ఏ విషయమైనా నా దగ్గరికి తీసుకొచ్చి రచ్చ చేస్తారా, గొడవ చేస్తారా? చెయ్యరు కదా. మరి నువ్వెందుకు అంత గొడవ చేస్తున్నావు? ఎందుకు ప్రతిసారి నువ్వు అలా మాట్లాడుతూ ఉన్నావు అని చెప్పనేసరికి, నేనేం మాట్లాడాను మామయ్య అని చెప్పాను. కానీ ఇంకా చాలులే నువ్వు వెళ్ళు అని చెప్పి రామ్ రామరాజు కాస్త ఇంకా గసిరి రామరాజు కాస్త వల్లిని గసురుతాడు. అవును వల్లి, ఎందుకు నువ్వు పదే అన్ని విషయాల్లో కలక చేసుకుంటావు? సాగర్ ఏదో ఎవరికో ఇచ్చాడు, నా చిన్నోడు సహాయం చేశాడు, అక్కడితో అయిపోయింది. మనం ఏమీ మాట్లాడకూడదు. మన తప్పు లేనప్పుడు మనం ఎందుకు మాట్లాడాలి? అయినా నువ్వు ప్రతి విషయంలో నేనున్నానంటూ కలగ చేసుకుంటున్నావు. కలగ చేసుకోవద్దు. అసలు నువ్వు దేని గురించి ఆలోచించొద్దు, నీ గురించి మాత్రమే నువ్వు ఆలోచించుకో. అర్థమవుతుందా? పరాయి వాళ్ళ విషయాలు పక్క విషయాల గురించి ఆలోచించుకోవల్లి. ఇంకొకసారి ఇలాంటిది ఏదైనా సమస్య తీసుకొచ్చినా, వేరే వాళ్ళ గురించి నువ్వు చెడుగా చెప్పినా నేను అస్సలు ఊరుకోను. నీకు ఇదే చివరిసారి చెప్తున్నాను అని చెప్పి రామరాజు వెళ్ళిపోతాడు. ఏంటొదినా అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? ఇంట్లో అన్నదమ్ముల మధ్య నాన్న మమ్మల్ని తిట్టాలని అనుకుంటున్నావేంటి? ఈ విషయం తెలిస్తే ఎవరైనా సరే అయ్యో ఏమైందో ఏంటో మోసపోయాడు అని చెప్పి బాధపడతారు. కానీ నువ్వు మాత్రమే ఏం చేస్తావు? అందరికీ ఆ నిజం చెప్పి పరువు తీయాలనుకుంటావు, బాధ పెట్టాలనుకుంటావు. అదే అర్థం కావట్లేదు నీ మనస్తత్వం ఏంటో. ఏంటి వల్లి వదిన, ఇంకొక్కసారి ఇలాంటి పని చేశావంటే మాత్రం అస్సలు ఊరుకోను అని చెప్పి ఇంకా ధీరజ్ వెళ్ళిపోతాడు. ఏంటక్క ఏంటి ఏమనుకుంటున్నావు అసలు? నీ ఉద్దేశంలో నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావు? ప్రతిసారి కూడా ఎందుకు మా విషయాల్లో కలగ చేసుకుంటావక్క? ఇంకొక్కసారి నువ్వు కలగ చేసుకోవడం కానీ జరిగిందే అనుకో, అస్సలు ఊరుకోను. ఎందుకంటే నీ మీద నాకు చాలా కోపం ఉంది. నువ్వు ప్రతి విషయంలో కలగ చేసుకుంటున్నావు. అలాంటి తప్పుడు నువ్వు కలగ చేసుకోకుండా ఉండడమే మంచిది. ప్రతిసారి మా విషయాల్లో కలగ చేసుకుంటే నీ విషయాలన్నీ బయట పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. నీ గురించి తెలుసు కదా, మీరు మోసం చేసి పెళ్లి చేసుకోవడము అన్ని విషయాలతో ప్రూఫులతో సహా బయట పెడతాను. బయట పెడితే అప్పుడు నీ పరిస్థితి ఏమవుతుందో అప్పుడు చూడు. మమ్మల్ని ఏదో తక్కువ చేసి మాట్లాడుతూ ఉండడం నీకు అంత మంచిది కాదు. ఎప్పుడు దొరుకుతారా, ఎప్పుడు వాళ్ళని ఇరికిందామా అని చూడడమే తప్ప వేరే ఉద్దేశం కూడా నీకేమీ ఉండదు కదా అంటూ అంటూ వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతారు. అచ్చి బాబోయ్, వీళ్ళ చేతిలో ఇరుక్కుపోయాను. అసలు ఆ ధీరజ్కి లక్ష రూపాయలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఇప్పటికిప్పుడు లక్ష రూపాయలు తీసుకొచ్చేసి ఇచ్చేసి వాళ్ళ అన్నయ్యని తప్పించేశాడు. వాళ్ళ అన్నయ్యకి మాట రాకూడదని ఎంత జాగ్రత్త పడ్డాడు. మధ్యాహ్నమే కదా దే సత్ సాగర్ చెప్పాడు. మరి ఈలోపు ధీరజ్కి లక్ష రూపాయలు ఎక్కడి నుంచి వచ్చాయి అనుకుంటూ ఆలోచనలో పడతాడు. ఆలోచనలో పడేసరికి ఇంకా ప్రతిసారి వీళ్ళని ఇరికించాలని ఎన్ని ప్లాన్లు వేసినా చిచి నేనే ఇరుక్కుంటున్నాను అనుకుంటూ ఇంకా వల్లి కాస్త తిట్టుకుంటూ ఉంటుంది. తిట్టుకుంటూ ఉండేసరికి నిన్ను నువ్వు ఎంత తిట్టుకున్నా నీ బుద్ధిలో మార్పు రావాలి వల్లి అక్క, నీ బుద్ధి మారాలి అంటూ మళ్ళీ ప్రేమ వచ్చి చెప్పేసరికి ఇందాక నర్మదైపోయింది, ఇప్పుడు నువ్వు వార్నింగ్ ఇస్తావా అనగానే నేను వార్నింగ్ ఇస్తానో వారే చేస్తానో నీకు బాగా తెలుసు కదా, అసలు ఇప్పుడే చెయ్యాల్సింది, కానీ ఇప్పుడు ఎందుకులే అని నిజాన్ని బయట పెట్టకుండా తప్పులు చేస్తున్నా ఎప్పటికప్పుడు ఇబ్బంది పడతావని, కాపురం చెడిపోతే చందు బావగారు బాధపడతారని కేవలం చందు బావగారు గురించి ఆలోచించే నిన్నింకా భరించాల్సిన పరిస్థితి వస్తుంది, లేదంటే నిన్ను భరించేదాన్నే కాదు అంటూ మాట్లాడేసరికి అది కాదు ప్రేమ అని చెప్పాను కానీ మాట్లాడకక్క, నువ్వంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఎందుకంటే నువ్వు ప్రతి విషయంలో మా విషయాల్లో కలగ చేసుకుంటావు కాబట్టి, ప్రతి దాంట్లో నేనున్నాను అంటూ నువ్వు మాట్లాడతావు కాబట్టి, అలా మాట్లాడడం అలా కలగ చేసుకోవడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. నువ్వు చక్కగా ఉండాలి, ఇంటి కోడల హోదాలో ఉండాలి, అలానే ఉంటేనే అందరికీ నచ్చుతావు. అది నువ్వెందుకు అర్థం చేసుకోలేకపోతున్నావు? ఎందుకు పదే పదే వాళ్ళ మీద వీళ్ళ మీద గొడవలు పెట్టాలని, మామయ్య గారి దృష్టిలో మంచి అనే మంచి పేరు వచ్చేస్తుంది అనుకుంటున్నావా? మామయ్య గారి దృష్టిలో మంచి పేరు వచ్చినా రాకపోయినా ఇంట్లో వాళ్ళందరి దృష్టిలో మంచిగా ఉంటే మంచి పేరు వస్తుంది. ఇప్పటికే నీ గురించి ఇంట్లో వాళ్ళకి ఆల్మోస్ట్ తెలిసిపోయింది. నీ మనస్తత్వం, నువ్వు ఎలాంటి దానివి అన్నీ అన్నీ కూడా తెలిసిపోయాయి. ఇంకా నువ్వేం చేస్తావు, ఇంకా ఏ రకంగా చెయ్యాలనుకుంటావు అని చెప్పాను. కానీ అది కాదురా, అది కాదు ప్రేమ అని చెప్పనేసరికి ఇంక వద్దక్క, వదిలేసే, గతం గతహ, జరిగిపోయిందేమీ కూడా నువ్వు ఆలోచించొద్దు. కానీ ఒక్కటి మాత్రం తెలుసుకో, ఎందుకంటే నువ్వు ఇంటి కోడలు అన్న విషయం మాత్రం మర్చిపోవద్దు. నీ నువ్వు ఇంటి కోడలు కాబట్టే జాగ్రత్తగా ఇంటి గౌరవాన్ని, ఇంటి మర్యాదని రెట్టింపు చేసేదానిలా ఉంటే చాలా మంచిది. లేదంటే మాత్రం చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సిన పరిస్థితి వస్తుందక్క. నిన్ను ఇంట్లోంచి బయటకు గెంటించడానికి నాకు క్షణకాలం పట్టదు. మొత్తం విషయం అంతా కూడా మీ ఇంట్లో వాళ్ళ గురించి మొత్తం ఏ టు జెడ్ అంతా చెప్పేస్తాను. అప్పుడు మీ ఇంట్లో వాళ్ళని తీసుకొచ్చి మామయ్య గారికి ఉన్న అనుమానాలన్నీ నివృత్తి చేసి మీరు మోసం చేశారన్న విషయం తెలిసేటట్టు చేస్తాను. అప్పుడు మామయ్య గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో నీ ఊహకే వదిలేస్తున్నాను. అందుకే చెప్తున్నాను, ఇక మీదట నువ్వు జాగ్రత్తగా ఉండు. జాగ్రత్తగా ఉంటేనే ఏదైనా చేసేది, లేదంటే మాత్రం అస్సలు ఊరుకోను అంటూ ప్రేమ కాస్త వల్లికి షా వార్నింగ్ ఇస్తుంది. ఇచ్చేసరికి పొట్టి బుడంకాయలా ఇంతంత ఉంటుంది, ఇది నాకు వార్నింగ్ ఇస్తుందా, నిజంగా ఇది నాకు వార్నింగ్ ఇస్తుందా అని అనుకోలేదు అనగానే అని అనుకుంటూ ఉండగానే, ఎందుకు అనుకోను, నేను చేసే పనులు ఎలా ఉన్నాయి, అందుకే ఇది నాకు వార్నింగ్ ఇచ్చింది, ఇక మీదట ఎవరితోనూ చెప్పించుకోకూడదు అని చెప్పి వల్లి కాస్త అనుకుంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని. ధీరజ్కి సాగరు, సాగర్కి ధీరజు సపోర్ట్గా ఉండాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.